ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంశ్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం పన్నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. గత కొంతకాలంగా వీడియోలు చేయలేకపోయామండి. విశాఖపట్నంలో శ్రీ వారాహిదేవి అనుగ్రహ శక్తిపీఠం స్థాపించాము. అయితే అక్కడ మంచి విశేషమైన స్పందన వచ్చిందండి. చాలా అద్భుతమైన స్పందన వచ్చింది. అక్కడ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసాం. చాలా అద్భుతంగా బాగుందండి. అందుకని కొంత వీడియోలు చేయలేకపోయాం. చాలామంది నాకు ఎప్పటి నుంచో ఫోన్ చేసి ఒక సందేహాన్ని అడుగుతున్నారు. గురువు గారు, మా పిల్లలు చదువులో వెనకబడిపోయారండి, మేము చెప్పిన మాట వినట్లేదు, దానికి ఏదైనా మంచి పరిహారం చెప్పండి గురువు గారు, లేదా ఏదైనా మంత్రం ఇవ్వండి అని చెప్తున్నారు. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఉన్న సమస్య ఇదేనండి. ఇప్పుడు పిల్లలకి 14-15 సంవత్సరాలు వచ్చిన కానివ్వండి, వాళ్ళని మనం కంట కనిపెడతా ఉండాలి. వాళ్ళు సరైన మార్గంలోని నడిచే టైం అదేనండి. అయితే అందరి పిల్లలు అనట్లేదు, కొంతమంది పిల్లలు దారి తప్పుతారు. చదువు మీద ఏకాగ్రత లేకపోవడం, తల్లిదండ్రులకి ఎదురు తిరగడం, ఇక రకరకాలుగా ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయి. అయితే నేను ఈరోజు అందుకని ఒక మంచి తంతుని ప్లస్ మంత్రాన్ని రెండు కలిపి చెప్తానండి. ఇది చాలా అద్భుతమైన పరిహారం. ఇది చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. అయితే ముందు తంతు చెప్తానండి. ఇప్పుడు మీ ఇంట్లో మీ పిల్లోడు కానీ మీ పాప కానీ ఇద్దరు ఎవరికైనా చేయొచ్చు. ఈ తంతు ఏంటంటే ఒక ఎరుపు రంగు దారాన్ని తీసుకొచ్చి పసుపు, ఎరుపు పసుపు రెండు కలిపి ఆ రెండు దార పందులు తీసుకొచ్చి ఎంత మనిషి ఎంత హైట్ ఉన్నాడో అంత హైట్ 27 దారం పాములు తీయాలి. 27 దార పాములు తీసినాక అవి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్నాక తెల్ల జిల్లేడు చెట్టు వేరు, తర్వాత రావి చెట్టు వేరు, తర్వాత గన్నేరు వేరు. ఈ మూడు వేర్లు సన్నగా చిన్న చిన్న వేరు ముక్కలను సేకరించి చక్కగా కడిగి వాటికి దూపదీప నైవేద్యాలు వేసి ఇప్పుడు ఈ హైట్గా కొలుసుకున్న దారాన్ని చక్కగా వాటికి చుట్టండి. వాటికి చుట్టి మీ ఇష్టదే ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని రోజు మీరు చేస్తారు కాబట్టి ఇదంతా ఒక రోజంతా పూజలో పెట్టి ఈ దారాన్ని వాళ్ళ మలతాడికి కట్టండి. ఆ వేర్లతో సహా మలతాడికి కడితే అద్భుతమైన ఫలితం వచ్చిందండి. ఈ మంత్రాన్ని కూడా చాలా అద్భుతమైన మంత్రం. రోజు ఉదయం కాసేపు చేయండి, రాత్రిపూట కాసేపు చేయండి. 7 తర్వాత పొద్దున పూట, సాయంత్రం పూట తప్పకుండా చేస్తే అద్భుతమైన శక్తి పుట్టిద్దండి. మీ పిల్లలు తప్పకుండా మీరు చెప్పిన మాట తప్పకుండా వింటారు, సరైన మార్గంలో ఉంటారండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీ మాత్రే నమః. ఈ మంత్రాన్ని చక్కగా పేపర్ పెన్ తీసుకొని రాసుకోండి అమ్మా. ఓం ఐం క్లీం ఐం జ్ఞాన సరస్వతి మమ ఆముఖం జ్ఞానం దేహి దేహి నమో నమః. ఆముఖం అన్ని చోట మీరు మీ అబ్బాయి అయితే అబ్బాయి, అమ్మాయి అయితే అమ్మాయి, వాళ్ళ పేరుని చేర్చండి అమ్మా. ఈ మంత్రాన్ని చక్కగా మళ్ళీ ఇంకొకసారి చెప్తానమ్మా. ఓం ఐం క్లీం ఐం జ్ఞాన సరస్వతి మమ ఆముఖం జ్ఞానం దేహి దేహి నమో నమః. ఈ మంత్రాన్ని ఉదయం చక్కగా బ్రహ్మముహూర్తంలో చేసుకోండమ్మా. సాయంత్రం తర్వాత సాయంత్రం పూట కూడా 6:30 7 ఆ టైంలో చేసుకోవాలి. ఈ మంత్రానికి చాలా అద్భుతమైన శక్తి ఉంది. ఇది చేసి చూడండి అమ్మా.